బజరంగ్ దళ్ సాయి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. మరి ఈరోజు ఆదన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి valmiki గారి జన్మదిన సందర్భంగా మన ఆదోనిలో ఉన్నటువంటి గోశాలలో దాదాపుగా నూట ఇరవై ఐదేళ్లు పైచిలుకు ఇక్కడ ఆదోనిలో గోశాలలు నిర్వహిస్తున్నారు. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి డాక్టర్ పార్థసారథి గారు ఆదోనికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆయన ఆరోగ్యంగా ఆదో ఉండాలని కోరుకుంటూ ఈరోజు గోసేవ చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి ఉంది, అందరు కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గోవు అనేది తల్లి లాంటిది. మనకి ఏ విధంగా అయిపోయిందంటే ఈరోజు కేవలం గృహప్రవేశాలు మాత్రమే గోవును వాడుతున్నాం. గృహప్రవేశం అంటేనే ఎక్కడ దొరుకుతుంది గోవు అని చూస్తున్నాం. అలాగే ఎక్కడైనా హాస్పిటల్లో డెలివరీ అయినప్పుడు ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయని చెప్పి ఆ విధంగా చూసే ఇట్లాంటి సమయంలోనే చూస్తున్నాం. గోవు అనేది గతంలో తీసుకున్నట్లయితే ఉన్నట్లయితే ఎంతో విలువైనది. ఇంటికి గతంలో ఏదన్నా మన ఇంట్లో రోగం వస్తుందనే ముందుగానే దాన్ని గ్రహించి పసిగట్టి ఆ దానికి సంబంధించినటువంటి ఆకులు తిని ఇంట్లో వచ్చి దాన్ని వదిలే పరిస్థితి. అటువంటి గోవును మనం ఈరోజు విస్మరిస్తున్నాం. కాబట్టి గోసేవ అనేది చాలా ముఖ్యం. నేటి తరానికి, భవిష్యత్తు తరానికి, పిల్లలకి గోవు విలువ, విశిష్టత, గొప్పతనాన్ని ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరి ఇంటికి వచ్చినా గోమాతకి ఖచ్చితంగా ఇంట్లో బియ్యమో బెల్లమో ఏదో ఒక రూపంలో మనం అందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అలాగే ఆదోనిలో చూసుకున్నట్లయితే గోవులను రోడ్డుకు వదిలేనటువంటి పరిస్థితి ఉంది. అవుట్లో కూడా మనం అరికట్టాల్సిన అవసరం ఉంది. అలాగే ఖచ్చితంగా ఈ విధంగా మనం గోవుని కాపాడుకున్నట్లయితేనే భవిష్యత్తు తరాలు బాగుంటాయని చెప్పి గోవుకున్న విశిష్టతను ఖచ్చితంగా అలాగే స్కూల్లో అయితేనేమి కుటుంబంలో కూడా గోవు విశిష్టత తెలియజేసి దాని గొప్పతనాన్ని తెలియజేస్తే తప్ప గోవులను కాపాడుకోలేని పరిస్థితి. గతంలో చూసుకున్నట్లయితే లక్షలాది గోవులు అనేక రకాలమైన బీడులు, జాతులు అనేక రకాలు ఉండేవి. ఈ రోజు అవన్నీ అంతరించే పరిస్థితి. ఈ రోజు చూసుకున్నట్లయితే గోవును మనం విస్మరిస్తున్నాం. ప్రపంచం మొత్తం కూడా గోవులు మన దగ్గర నుంచి తీసుకుపెట్టినటువంటి గోవులను అక్కడ సుభిక్షంగా అవుట్లను కాపాడుకుంటూ అవుట్లతో ఉత్పత్తి అయ్యేటువంటి పాలైతేనేమి, అలాగే అవుట్లతో పెండతో ఏర్పడేటువంటి ఇవన్నీ కూడా వాళ్ళు ఆయుధంగా ఆ మెడిసిన్ గా వాడుతున్నారు. అలాగే గోమూత్రం తీసుకుంటే కూడా అనేక రోగాలకు కూడా మనకి సర్వరోగి నివారణలాగా గోమూత్రం కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా గోమూత్రము, గోవు అనేది ఖచ్చితంగా దాని విలువ, దాన్ని గొప్పతనం మనం అందరూ తెలుసుకున్నట్లయితే గతంలో వైద్యం అనేది లేదు. గోవు రూపంలో గోవు పాలు ఇట్లాంటివి తీసుకొని ఎంతో చక్కగా మనం అందరూ కూడా ఆరోగ్యంగా ఉండేవాడి మనం. కాబట్టి గోవుని కాపాడుకున్నాం. జై గోమాత, జై శ్రీరామ్.